Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మీకు చాలా ఉపయోగకరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ముఖ్యంగా sukanyasamriddhiyojanapostoffice అనే ప్రభుత్వం అందిస్తున్న ఒక అద్భుతమైన పథకం గురించి మాట్లాడుకుందాం. ఇది ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రులు తమ కుమార్తె భవిష్యత్తు కోసం తప్పక తెలుసుకోవాల్సిన విషయం. అసలు ఈ sukanyasamriddhiyojanapostoffice అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది పదేళ్ల లోపు వయసు ఉన్న ఆడపిల్లల పేరుతో ఒక పొదుపు పథకం. మీరు చిన్న మొత్తంలో ప్రారంభించి పెద్ద మొత్తాన్ని సులభంగా పొందవచ్చు. మొదట మీరు కనీసం రెండు వందల యాభై నుంచి జమ చేసుకోవచ్చు. గరిష్టంగా అంటే ఎక్కువగా సంవత్సరంలో లక్ష యాభై వరకు డిపాజిట్ అనేది చేసుకోవచ్చు. అంతేకాక ఇది సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వరకు వడ్డీ ఇస్తుంది. అసలు ఈ పథకం ఎందుకు ప్రత్యేకమైనది? ఎందుకంటే ఇందులో మూడు గొప్ప ప్రయోజనాలు ఉన్నాయి. ఫస్ట్ది పన్ను మినహాయింపు. మీరు డిపాజిట్ చేసే డబ్బు వడ్డీ ఇంకా మొత్తంగా తీసుకునే డబ్బుపై పన్ను ఉండదు. చదువు కోసం డబ్బు. పద్దెనిమిదేళ్ల తర్వాత మీ అమ్మాయి చదువు కోసం ఈ మీరు చేసిన దాంట్లో యాభై పర్సెంట్ వరకు డబ్బు తీసుకోవచ్చు. వివాహం లేదా ఇరవై ఒక్క ఏళ్లకు పూర్తి లాభం. ఇరవై ఒక్క ఏళ్ళకు డబ్బు మొత్తం తీసుకోవచ్చు. ఇది అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి అంటే మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుకి వెళ్ళాలి. మీ దగ్గర ఉన్న birth certificate and address proof అనేది తీసుకువెళ్ళాలి. ఈ అకౌంట్ అనేది కేవలం ఐదు పది నిమిషాల్లో తెరవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఇది మీ అమ్మాయి భవిష్యత్తు కోసం చాలా పెద్ద గిఫ్ట్ అవుతుంది. తక్కువ మొత్తంలో ప్రారంభించి గొప్ప ప్రయోజనాలను పొందవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.